Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే, మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు, పర్సనల్ రీడింగ్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా? ఇంకా వచ్చేసి ఎవరికైనా టోటల్ హారోస్కోప్ కావాలనుకునే వాళ్ళు, పూర్తి జాతకం కావాలనుకునే వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు పూర్తి జాతకం నేను ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? సో ఏమైనా దోషాలు ఉన్నాయా, ఎన్ని దోషాలు ఉన్నాయి, సో వ్యాపారంలో మీకు భవిష్యత్తులో ఎలా ఉంటుంది, ఓకేనా? కెరీర్ ఆర్ బిజినెస్ పరంగా ఎలా ఉంటుంది, సో మ్యారేజ్ విషయంలో ఎలా ఉంటుంది, సో మీకు టోటల్ హారోస్కోప్ అనేది నేను మీకు పూర్తిగా చెప్తాను, సరేనా? ఓకే, ఇంకా వచ్చేసి ప్రేమికుల మధ్య గొడవలు, పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, విద్య, వ్యాపారము, ఉద్యోగము, విదేశీ ప్రయాణము, నెగిటివ్ ఎనర్జీ, చేతబడి, ఆస్తి తగాదాలు, ఓకేనా? సో ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, సో ఆఫీస్ ఎన్విరాన్మెంట్లో ఉంటే ఆఫీస్ ఎన్విరాన్మెంట్లో ఒక నెగిటివ్ ఎనర్జీ, సో వ్యాపారంలో ఒక గ్రోత్ లేకపోవడము, సో ఇట్లాంటి సమస్యలు ఏదున్నా సరే, ఓకేనా? వీటికి సంబంధించి ఏదైనా పరిష్కారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను, నెంబర్ 1 పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు, ఓకేనా? సరే, మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. కార్డ్స్ ఎగురుతున్నాయి. సో ఎల్లప్పుడూ కూడా అందరూ హ్యాపీగా ఉండండి, ప్రాక్టికల్గా ఉండండి, ఓకేనా? పీస్ఫుల్గా ప్రజెంట్లో ఉండండి, నెగిటివిటీలో ఎప్పుడు కూడా ఉండకూడదు. Okay, the high priestess, justice and judgement. Okay, మూడు కార్డ్స్ మాత్రం వేసాను, సరేనా? ఓకే, సో వీళ్ళు ఏంటంటే ఇది ఒక కలెక్టివ్ రీడింగ్ అండి, జనరల్ అండ్ కలెక్టివ్ రీడింగ్. కొంతమందికి మాత్రమే రిజనేట్ అవుతుంది అన్నమాట ఇది, ఓకేనా? సో కొంతమందికి మాత్రమే రిజనేట్ అవుతుంది. సో అందరికీ రిజనేట్ అవ్వాలని లేదు. ఇందులో ఏది మీకు వర్తిస్తుందో అది మాత్రమే మీరు తీసుకోండి.
సరేనా? సో ఓకే, సో ఇందులో అంటే ఏ ఎనర్జీ మీకు రిజనేట్ అవుతుందో అది మాత్రమే తీసుకోండి. సో మీ పర్సన్ అసలు ఎలాంటి వారు, వాళ్ళ మనస్తత్వం ఏంటి, మీ పర్సన్ని తలుచుకోండి, వాళ్ళ ఫేస్ ఇమాజిన్ చేసుకోండి. సో వాళ్ళతో గడిపినటువంటి సిచ్యువేషన్స్, క్షణాలను గుర్తు చేసుకోండి. సో ఈ వ్యక్తి ఎలాంటి వారు, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి అనేది మనకు తెలిసిపోతుంది. ఓకేనా? ఓకే. సో ఈ వ్యక్తి ఏంటంటే ఎక్కువగా డివైన్ అయితే నమ్ముతారండి. సో ఈ వ్యక్తి ఏంటంటే ఎక్కువగా డివైన్ అయితే నమ్ముతారు. సో ఒకవేళ వాళ్ళు పూజలు వ్రతాలు చేయకపోయినా సరే వాళ్ళకి గాడ్ అంటే నమ్మకం ఉంది. సో బేసిక్గా ఏంటంటే ఈ పర్సన్ చాలా సెన్సిటివ్ పర్సన్, చాలా ఎమోషనల్. సో ఎవరైనా ఒక మాట అంటే 10 డేస్ వరకు ఆలోచిస్తారన్నమాట. అంత sensitive and emotional person. So people pleaser అన్నమాట. అందరూ నన్ను మెచ్చుకోవాలి, అందరూ నన్ను ఇష్టపడాలి అనే వ్యక్తి గురించి సో ఈరోజు మనము రీడింగ్ చేస్తున్నాం అన్నమాట. ఓకేనా? సరే, ఇక్కడ ఏంటంటే ఇక్కడ వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఎక్కువగా. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి వృషభ రాశి వాళ్ళు, కన్య రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు, సింహ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కుంభ రాశి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ వ్యక్తి ఎలాంటి వారు, మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో, ఎవరి కోసం అయితే రీడింగ్ చూస్తున్నారో, సో వారు ఎలాంటి వ్యక్తి, వాళ్ళు ఏంటంటే పైకి కనబడే వ్యక్తి కంటే లోపల వేరే వ్యక్తి ఉన్నారు. సో కొంచెం సీక్రెట్ పర్సన్ అనమాట. సో వాళ్ళలో మంచి ఉంది, చెడు ఉంది. సో వాళ్ళు చెడును ఎప్పటికప్పుడు అణిచిపెట్టి మంచిని మాత్రమే చూస్తున్నారు. ఇంకొంతమంది అయితే వాళ్ళ బాడీలో అంటే మనసులో వేరే వ్యక్తి ఉన్నారు, అది ఒక రాక్షస. అంటే మీరు ఆలోచించే వ్యక్తి చాలా మంచిగా సాధు స్వభావంతో ఉండవచ్చు, కానీ వీళ్ళ లైఫ్లో చాలా సీక్రెట్స్ ఉన్నాయి. సో వీళ్ళు చాలా చెడ్డ పనులు చేస్తూ ఉండొచ్చు, కానీ ప్రస్తుతానికైతే వాళ్ళని వాళ్ళు మార్చుకుంటున్నారు. సో వాళ్ళకి ఏదైనా అడిక్షన్ ఉండవచ్చు, జాబు సారీ ఒక సీక్రెట్స్ అయి ఉండవచ్చు. ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ ఏవి బయట పెట్టరు. సో వాళ్ళ నిజాన్ని మనసులో పెట్టుకొని పైకి ఎలా అనిపిస్తే అలా ఉంటారన్నమాట. సో అంటే ధైర్యం లేదు, నేను ఇంత అంటే నేను చెడ్డ, నాలో చెడు ఉంది అని ఒప్పుకోవడానికి వాళ్ళకు ఈగో అడ్డొస్తుంది అనమాట. ఓకేనా? సో చాలా సీక్రెట్స్ ఉన్నాయి, చాలా ఒక ఏంటంటే ఒక డార్క్ సోల్ అంటారన్నమాట. ఓకేనా? సో కానీ బయటికి ఏంటంటే సొసైటీకి చాలా మంచిగా ఒక మేకప్ వేసుకొని ఉంటారు, ఒక మేకప్ వేసుకొని ఉంటారు చూడండి, అలాంటి వ్యక్తి అనమాట. ఒక మేకప్ వేసుకొని ఉంటారు. ప్లస్ ఈ వ్యక్తి ఇంట్యూషన్ చాలా పవర్ఫుల్ అన్నమాట. సే వాళ్ళు ఏదైనా రిచువల్స్ ఫాలో అవ్వచ్చు, లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవ్వచ్చు, ఏదైనా ఒక మంత్రం తీసుకొని ఏదైనా ఒక మంత్రం తీసుకొని ఉండవచ్చు. వాళ్ళు స్పిరిచువల్ పర్సన్ లాగా కనిపిస్తున్నారు. సో వాళ్ళకు ఒక దైవభక్తి అయితే ఉంది, పేరెంట్స్ అంటే భయం ఉంది, సో సమాజం అంటే గౌరవం ఉంది. దానివల్ల ఏంటంటే ఏదైనా చెడు స్వభావం ఉన్నా కూడా వాళ్ళు బయటకు చెప్పరన్నమాట, బయటకు కనిపించరు. ఓకేనా? కాకపోతే ఈ వ్యక్తి ఏంటంటే ఒక జస్టిస్ కోసం, ఒక న్యాయం కోసం నిలబడే వ్యక్తి అన్నమాట. ఎప్పుడు కూడా బ్యాలెన్స్ అనేది కోరుకుంటారు. తన లైఫ్లో ఏది కూడా ఎక్కువ కాకుండా అంటే చాలా బ్యాలెన్స్డ్గా ఉండే మనిషి అన్నమాట. సో చాలా బ్యాలెన్స్డ్గా ఉండే మనిషి, తన మాట కూడా తూచా తప్పకుండా జాగ్రత్తగా ఉండే మనిషి. సో వాళ్ళు మీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ మొత్తం లాగుతారు, కానీ వాళ్ళ నుంచి ఒక్క విషయాన్ని కూడా వాళ్ళు బయట పెట్టారన్నమాట. ఓకేనా? సో వాళ్ళు గాడ్ని నమ్ముతారు. ఏది జరిగినా మన మంచికే, దేవుడు ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది. ఇంకేంటంటే ఓవరాల్గా ఏంటంటే వీళ్ళు ఒక లా ఆఫ్ అట్రాక్షన్ని నమ్ముతారు, యూనివర్స్ని నమ్ముతారు. సో ఒకవేళ వాళ్ళు అంటే జనరల్గా ఏంటంటే కొంచెం డివోషనల్ పర్సన్, పూజలు వ్రతాలు లాంటివి కూడా చేస్తారు. ఒకవేళ కొంతమంది అయితే పూజలు వ్రతాలు చేస్తారు, ఇంకొంతమంది వచ్చేసి పూజలు వ్రతాలు చేయలేకపోయినా కూడా సో వాళ్ళకు దేవుడి మీద ఒక దైవభక్తి ఉంది, దేవుడు అంటే ఒక నమ్మకం ఉందన్నమాట. ఓకేనా? ఈ పర్సన్ వచ్చేసి కొంచెం చాలా సెన్సిటివ్ పర్సన్ అని కూడా చెప్పాలి. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ సరే ఇంకా చూద్దాము. ఇక్కడ కొన్ని కార్డ్స్ వేసి క్లారిఫై చేస్తాను. సో మరి ఈ వ్యక్తి నిజంగా ప్రేమిస్తున్నారా లేదా నటిస్తున్నారా, మరి మిమ్మల్ని మోసం చేయాలని ఏమైనా చూస్తున్నారా? Please give me accurate guidance. Yes, 7 of swords, 4 of swords, 7 of pentacles, 5 of pentacles. Okay, 4 cards clarify చేస్తాను. So bottom of the deck కూడా king of swords. Okay, so ఈ కార్డ్స్ క్లారిఫై చేస్తాను. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, ఎందుకు నాకు ఇతని పైన ఇంత అట్రాక్షన్ వస్తుంది అని తనకు అర్థం కావట్లేదు. కానీ తను వాళ్ళ ఫీలింగ్స్ అయితే చాలా స్టేబుల్గా ఉన్నాయి. వీళ్ళు ప్రస్తుతానికి మీ వైపు రావాలనుకుంటున్నారు ఇక్కడ డెఫినెట్గా. ఓకేనా? సో వాళ్ళ ఫీలింగ్స్ అయితే చాలా స్టేబుల్గా ఉన్నాయి. వీళ్ళు ప్రస్తుతానికి మీ వైపుకు రావాలనుకుంటున్నారు. ఈ వ్యక్తి అయితే త్వరగా మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. త్వరగా అంటే ఒక పర్ఫెక్ట్ టైమింగ్ అయితే చెప్పలేము, కానీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు అనే విషయం అయితే నిజం అన్నమాట ఇక్కడ డెఫినెట్గా. ఓకేనా? సో చూద్దాం ఇంకా. సో ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే ఒక ప్లేయర్ అండి. చాలా చాయిసెస్ ఉన్నాయి, అందరినీ ఫ్లడ్ చేస్తారు. సో అందరితోనూ ఆడుకుంటారు, కానీ ఎవరికి కమిట్మెంట్ ఇవ్వలేరు.
ఎవరికి కమిట్మెంట్ ఇవ్వరు. సో వాళ్ళ మెంటాలిటీ ఏంటంటే అందరూ తనను మెచ్చుకోవాలి, అందరూ తనను మెచ్చుకోవాలి, కానీ తను మాత్రం ఎవరికి దొరకరు, లొంగరు. సో వీళ్ళు చాలా ఓపెన్గా, అంటే వీళ్ళు చాలా ఓపెన్గా అందరితో కూడా ఫ్లర్ట్ చేసి ఉండవచ్చు. కొంతమందికి అయితే డైరెక్ట్గా నేను కమిట్మెంట్ ఇవ్వలేనని చెప్పి ఉండవచ్చు. సో ఇక్కడ ఏంటంటే అందరూ కావాలి, అందరితోనూ తిరగాలి, అందరితోనూ ఫ్రెండ్షిప్ చేసుకోవాలి. అంటే బేసిక్గా చెడ్డ అని చెప్పలేం, కానీ వాళ్ళ మనస్తత్వము, బిహేవియర్ అలాంటిది అనమాట. సో ఓన్లీ అది సెక్సువల్ రిలేషన్ అని చెప్పలేము, అది టైంపాస్ అని కూడా అది టైంపాస్ అని కూడా చెప్పుండొచ్చు. సో వాళ్ళ ఫీలింగ్స్ మాత్రం ఎవరికి చెప్పరు, కానీ వాళ్ళ నోట్లోంచి వచ్చే మాటలు అన్నీ కూడా ఫ్లర్టింగ్ మాటలు వస్తాయి. కానీ అవి నిజమా అంటే అది కాదు. కానీ ఈ వ్యక్తి చాలా భయస్తులు, ఈ కనెక్షన్ గురించి అయితే చాలా భయపడుతున్నారు. వాళ్ళకి ఈ కనెక్షన్లోకి వస్తే కనుక, మరి వాళ్ళు ఈ రిలేషన్లో ఉంటే కనుక వాళ్ళకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అది సొసైటీ వల్ల కావచ్చు, లేదా వాళ్ళ జాబ్ వల్ల కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ అవ్వచ్చు. మీతో కనుక ఈ రిలేషన్లోకి వస్తే వాళ్ళకు ఏదో ఒక హార్మ్ జరుగుతుంది, ఏదో ఒక చెడు జరుగుతుంది. సో అందుకనైతే వీళ్ళు ప్రస్తుతానికైతే వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు. సో మీ గురించి ఆలోచిస్తున్నారు, అంతేగాని వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ అయితే లేదు. కానీ ఈ వ్యక్తి అయితే చాలా బాధపడ్డారు ఈ కనెక్షన్లో. సో హార్ట్ బ్రేక్ అయింది, చాలా దెబ్బతిన్నారు. మీరు ఎలాంటి మనిషి అంటే వాళ్ళ మనసులో ఉండే గిల్టీ ఏదైతే ఉందో, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఆల్రెడీ పెళ్ళయింది, కొంతమందికి ఆల్రెడీ పెళ్ళై ఉండవచ్చు. సో కొంతమందికి డివోర్స్ అయి ఉండవచ్చు. సో ఏదైతే మీ ఇద్దరి మధ్య కనెక్షన్ ఉందో రోజు రోజుకి పెరుగుతూ ఉందన్నమాట. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే అంటే అది వాళ్ళకు కూడా, అంటే ఏదైతే మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్ ఉందో, ఈ కనెక్షన్ ఉందో రోజు రోజుకు పెరుగుతూ ఉందన్నమాట. సో అది వాళ్ళకి చాలా ఆశ్చర్యంగా ఉంది, వాళ్ళకి సర్ప్రైజ్గా ఉంది. అసలు నాలో కూడా ఫీలింగ్స్ ఉంటాయా, నేను ఇంతమందిలో తిరిగాను, ఇంత ఫ్లర్ట్ చేశాను, కానీ ఈ వ్యక్తిపై ఎందుకు నాకు ఇంత ఒక స్పెషల్ అట్రాక్షన్, ఇంత స్పెషల్గా నేను ఇష్టపడుతున్నాను, ఎందుకు నాకు ఇతని పైన ఇంత లవ్, ఇంత అట్రాక్షన్ వస్తుంది అని తనకు అర్థం కావట్లేదు అనమాట. కానీ వాళ్ళైతే ఓవరాల్గా వాళ్ళ ఫీలింగ్స్ని, వాళ్ళ ఎమోషన్స్ని అయితే స్టేబుల్గా ఉన్నాయి. వీళ్ళు ప్రస్తుతానికి వాళ్ళ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని మీ దాకా తీసుకురావాలనుకుంటున్నారు. సో ఈ వ్యక్తి అయితే తిరిగి మీ లైఫ్లో మీతో లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు, మీతో లైఫ్ కోరుకుంటున్నారు. సో ఒక గుడ్ టైం కోసం, ఒక గుడ్ లక్ మూమెంట్ కోసం, ఒక పర్ఫెక్ట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు అనమాట. సో కానీ ఈ వ్యక్తి కానీ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. సో ఇది మాత్రం ట్రూ అండి. ఓకేనా? సో ఈ పర్సన్ అయితే మనం నమ్మొచ్చు. ఓకేనా? సో ఇది వచ్చేసి మరి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ 20 to 30% మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? Okay, thank you friends, all the best.